ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ప్రథమోధ్యాయః. 31 శ్లోకం అయిపోయాయి. 32వ శ్లోకం. నకాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవతేన వా. ఇంతెందుకయ్యా బావా, నాకు యుద్ధము వద్దు, ఈ విజయము వద్దు, ఈ రాజ్యము వద్దు, ఈ భోగాలొద్దు, ఈ సుఖాలొద్దు. 12 ఏళ్ళు అడవుల్లో ఉన్నాము, ఏమి సుఖాలు అనుభవించాము చెప్పు కృష్ణ. ఈ యుద్ధం చేసి ఇంతమందిని చంపి ఇంత మారణ హోమం సృష్టించి ఆ రాజ్యాన్ని గెలుచుకుంటే ఏంది అంత జరిగేది? నాకేమి ఈ రాజభోగాల వలన, సుఖమయ జీవితం వలన నాకేం ప్రయోజనం లేదు. ప్రయోజనం లేని పని చెయ్యటం ఎందుకు అసలు? అసలు ఈ జీవితం ఎందుకు? ఇవన్నీ వృధా అని అర్జునుడు రాజ్యాలు, సుఖాలు, భోగాలు వీటితో కూడిన విలాస వసంతమైన జీవితం ఏదో వీటి మీద వైరాగ్యం పుట్టి వద్దనటం లేదు. తన వారు, తన బంధుమిత్రులు లేకుండా ఇవన్నీ ఎందుకు అంటున్నాడు. అంటే తన వారందరూ ఉంటే తన వారు తనకున్న రాజ్యము, సంపదలు, భోగభాగ్యాలు తాను అనుభవించటం చూస్తూ ఉంటే ఈ రాజ్యమే కాదు ఇంకా ఇతర రాజ్యాలు ఉన్నా ఇబ్బంది లేదు. కాబట్టి ఇక్కడ ఉన్న మూలం ఏంటి? తన వారు లేని ఈ సుఖాలు, భోగాలు, ఈ సుఖ జీవితం నాకు వద్దు అనే తాత్కాలిక వైరాగ్యంలో ఉన్నాడనమాట అర్జునుడు. ఇట్లా చెప్పుకుంటే బాగోదు. కానీ చాలామంది తమకు ఉన్న ఖరీదైన బట్టలు, ఆభరణాలు ఇతరులు చూడాలనే బయటకు వెళ్ళినప్పుడు మాత్రమే ధరిస్తుంటారు. ఇంట్లో లుంగీలు, నైటీలు, ఇంకంతే.
భార్యకు అందంగా కనపడాలని భర్త, భర్తకు అందంగా కనపడాలని భార్య ఎప్పుడూ అనుకోదు. ఇది ప్రస్తుతం అర్జునుడు మానసిక పరిస్థితి. ఇప్పటిదాకా కౌరవ సభలో జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలి, యుద్ధం చెయ్యాలి, సర్వనాశనం చెయ్యాలి అని ఊగిపోయిన అర్జునుడు ఎదురుగా తన వాళ్ళందరూ కనపడేసరికి ఒక్కసారిగా మానసిక ఆందోళనకు గురి అయిపోయాడనమాట. 13 ఏళ్లు రాజ్యసుఖాలకు దూరంగా ఉండి ఎప్పుడెప్పుడు యుద్ధం చేసి రాజ్యం గెలుచుకొని పూర్వ వైభవాలు అనుభవిద్దామా అని ఉవ్విళ్ళూరుతున్న అర్జునుడు ఇప్పుడు తన వాళ్ళందరూ చస్తారు అనే ఆలోచన రాగానే ఆ రాజ్యభోగాలు తుచ్చంగా తోచాయన్నమాట. అంటే దీనికంతా మనస్సే కారణం. ఒకప్పుడు కావాలి అనుకున్నాడు, మరొకప్పుడు వద్దు అనిపించింది, ఒకప్పుడు ధర్మం, మరొకప్పుడు అధర్మంగా తోస్తుంది. ఇదంతా సమస్యను తన కోణం నుంచి చూడటం వల్లనే జరుగుతుంది. నేను యుద్ధం చెయ్యాలి, నా చేతిలో వీళ్ళంతా చస్తారు అనే భావన రాగానే అర్జునుడి మనస్సు వికలమైపోయింది. వికలమైన మనస్సుకు అన్నీ విపరీతంగానే కనపడతాయి. ఇంకా ఇలా అంటున్నాడు అర్జునుడు 33వ శ్లోకం. ఏషామర్ధే కాంక్షితం నో రాజ్యం భోగా సుఖాని చ తయిమే వస్థితా యుద్ధే ప్రాణాంస్తఖ్యాదనాని చ. 34. ఆచార్యా పితరః పుత్రాస్తదైవ చ పితామహః మాతులా స్వసురా పౌత్రా స్వాలా సంబంధినస్తథా. కృష్ణ, ఈ యుద్ధం ఎందుకు చేస్తున్నాను? నేను ఎవరి కోసం చేస్తున్నాను? కేవలం నేను అన్నదమ్ములు సుఖపడాలని కాదు కదా, నా బంధువులు, మిత్రులు, ప్రజలు సుఖపడాలని కదా. ఆ బంధువులు, మిత్రులు, ప్రజలు నా పక్షాన శత్రువుల రూపంలో నా ఎదురుగా నిలబడి ఉన్నారు. ఒకరితో ఒకరు యుద్ధం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. వీరంతా వారి వారి భార్యా బిడ్డల మీద, రాజ్యం మీద, సంపదల మీద, తుదకు ప్రాణముల మీద అసలు ఆశలు వదులుకొని చావటానికి కూడా సిద్ధపడి ఈ యుద్ధరంగంలో నిలబడి ఉన్నారు. వీరే కాదు, నా తాతలు, తండ్రులు, అన్నదమ్ములు, పుత్రులు, మామగారులు, మేనమామలు, మనుమలు, బావలు, బావమరుదులు, ఇంకా అనేక మంది బంధుమిత్రులు ఇక్కడ వారి వారి రాజ్యాలను, సంపదలను వదులుకొని చివరికి చావటానికి కూడా సిద్ధపడి ఈ యుద్ధరంగంలో నిలబడి ఉన్నారు. యుద్ధమే కనుక జరిగితే వీరంతా మరణించటం తథ్యం. ఎవరు లేకపోయినా తర్వాత వీరందరి చితాభస్మంతో పేర్చిన భస్మసింహాసనం మీద కూర్చుని నేను ఒక్కడనే రాజ్యం ఏలుకోవాలా? ఆ రాజ్యం అంటే ప్రజలు, ఆ ప్రజలే లేకపోతే తరువాత ఇంకా రాజ్యం ఎక్కడిది? ఆ ప్రజలు లేనిదే రాజ్యాన్ని నేను ఎలా పాలించాలి? ఇంత మారణహోమం తరువాత లభించే రాజ్యము నాకు, నా అన్నదమ్ములకు సంతోషాన్ని కలిగిస్తుందా చెప్పు. ఏం